India's premier యూనివర్సిటీలో BTech, 100% placements, 100% education loan, only in Karnavati University, Ahmedabad.
Hyderabad పెను ప్రమాదంలో ఉందా? Hyderabad లో వరుస పేలుళ్లకు ఉగ్రవాదులు కుట్ర పన్నుతున్నారా? తాజాగా దొరికిన స్లీపర్ సెల్స్ ద్వారా తెలుస్తున్నటువంటి విషయాలేంటి? Hyderabad లో ఒకటి కాదు రెండు కాదు వరుస బాంబ్ బ్లాస్ట్లతో విధ్వంసం సృష్టించేటువంటి కార్యాచరణకి ఉగ్రవాదులు పాల్పడ్డట్టుగా తెలుస్తుంది. తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి సంచలన విషయాలు చూస్తే Hyderabad ని ఏ రకంగా బాంబు బ్లాస్ట్లతో విధ్వంసం సృష్టించాలో అనేటువంటి దానికి సంబంధించి వారు ఎలాంటి కార్యాచరణ తీసుకున్నారో అనే విషయాలు కూడా ఇప్పుడు వెలుగు చూస్తున్నాయి. Hyderabad లో పేలుడు పదార్థాలు కొనుగోలు చేస్తే దొరికిపోతామోనని అనుమానంతో తాజాగా దొరికినటువంటి ఇద్దరు స్లీపర్ సెల్స్ సిరాజ్ ఏపీలోని రిమోట్ ఏరియాలలో కొనుగోలు చేసుకొని ప్లాన్ చేశారు Hyderabad బ్లాస్ట్ చేయడానికి. గత నెలలో రంపచోడవరంలోని అటవీ ప్రాంతంలో పలుమార్లు బ్లాస్టింగ్ రిహార్సల్స్ కూడా నిర్వహించారు. అంటే అక్కడ పేల్చేసి ఈ బాంబులు ఎలా పనిచేస్తున్నాయో కూడా పూర్తిగా రిహార్సల్స్ కూడా నిర్వహించారు. అంటే నెక్స్ట్ నేరుగా ఇంకా Hyderabad కు తీసుకువచ్చి రద్దీ ప్రాంతాలలో బాంబ్ బ్లాస్ట్ చేయించి అమాయక ప్రజలని ప్రాణాలు హరించేటువంటి దిశగా వీరు అడుగులు వేశారు. త్రుటిలో పెను ప్రమాదం తప్పించుకుంది Hyderabad. పోలీసులు సమయానికి అలర్ట్ అయ్యారు. దీంతో ఆ ఇద్దరు స్లీపర్ సెల్స్ పట్టుబట్టడంతో ఈ మొత్తం కుట్ర అంతా కూడా భగ్నం అయిపోయింది. ఈ క్రమంలోనే ఆన్లైన్లోనూ పేలుడు పదార్థాలు కూడా వారు ఆర్డర్ చేసినట్టుగా గుర్తించారు. పోలీసులకు అనుమానం రాకుండా అమోనియా, సల్ఫర్, అల్యూమినియం సహా పేలుడు పదార్థాలను కూడా కొనుగోలు చేశారు. ఆ తర్వాత కౌంటర్ ఇంటెలిజెన్స్ ఆన్లైన్ సెర్చ్ ఆపరేషన్లో సిరాజ్, సమీర్ వీరిద్దరు కూడా పట్టుబడ్డారు. రాష్ట్ర పోలీసులు అప్రమత్తమయ్యారు. సమీర్ నివాసం ఉండేటువంటి బోయిగూడ సికింద్రాబాద్ దగ్గర మన ఏరియాలోనే ఈ పరిసర ప్రాంతాలలో నిఘా కూడా పెట్టేశారు. వీరితో ఇంకెవరికి సంబంధాలు ఉన్నాయి, ఎవరెవరితో కాంటాక్ట్ ఉన్నారు, స్నేహితులు, సోషల్ మీడియా ఫాలోవర్స్ వివరాలన్నీ కూడా సేకరిస్తున్నారు. ఏపీ పోలీసులతో కలిసి దర్యాప్తు చేయనున్నట్టు కూడా తెలిసింది. నిందితులు ఇచ్చినటువంటి ప్రాథమిక సమాచారంతో పోలీసులు, ఎన్ఐఏ అధికారులు మిగతా నలుగురి కోసం కూడా గాలిస్తున్నారు. వారిని అదుపులోకి తీసుకొని విచారిస్తే బాంబులు ఎక్కడెక్కడ పెట్టాలని, ఏ ఏ ప్రాంతాలలో వీళ్ళు పెడదామనుకున్నారు, ఏ ఏ ప్రాంతాలలో ఎన్ని బాంబులు పెడదామనుకున్నారు, ఎంతమందిని టార్గెట్ చేసి చంపేటువంటి ప్రయత్నం చేద్దామనుకుంటున్నారు, వీరి ప్లానింగ్కి సంబంధించిన పూర్తి వివరాలు కూడా తెలిసేటువంటి అవకాశం ఉంది. గతంలో దిల్సుఖ్ నగర్, లుంబిని పార్క్, గోకుల్ చాట్ ఇలాంటి భయంకరమైనటువంటి ప్రమాదాలను మనం చూసాం బాంబ్ బ్లాస్ట్ Hyderabad లో. అంతకు మించినటువంటి భారీ కుట్ర Hyderabad లో వీరు చేసేందుకు ఉగ్రవాదులు వీరికి స్లీపర్ సెల్స్ ఆధారంగా చేయడానికి భారీ కుట్ర కూడా చేసినట్టు తెలుస్తుంది. ఒకవేళ ఇంకా ఈ కుట్ర కూడా ఈరోజు భగ్నం కాకపోతే ఎంత ప్రమాదంలో Hyderabad ఉండేదనేది ఊహించుకుంటూనే ఒక భయంకరమైనటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఒకటి రెండు కాదు, చాలా బాంబులు పెట్టడానికి వారు చేసినటువంటి ప్రయత్నాలు, అంటే ముందు ప్రాక్టీస్ కూడా చేయడం చూడండి, బాంబులు పేలుతున్నాయా లేదా, పేలితే దాని తీవ్రత ఎంత అనేది కూడా ఆంధ్రప్రదేశ్లోకి వెళ్ళి అడవులలో ఆ బ్లాస్ట్ రిహార్సల్స్ చేశారంటే ఎంత ఉన్మాదంతో వీరు ఎంత దారుణానికి తెగబడ్డానికి సిద్ధమయ్యారో కూడా మనకు తెలుస్తుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రేమ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. విచారణలో ఇంకా సంచలన విషయాలు కూడా బయటకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎస్ ప్రేమ్, స్లీపర్ సెల్స్ విచారణలో ఎలాంటి అంశాలు బయటపడుతున్నాయి? Hyderabad లో భారీ కుట్రలో అనేక అంశాలు కూడా తవ్వుతున్న కొద్దీ బయటపడుతున్నట్టు తెలుస్తుంది. ఇంకెంతమంది ఉన్నారు వీరు వెనుక, అప్డేట్స్ ఏంటి?
రైట్ సార్, ప్రస్తుతం మనం పెహల్గాం దాడి తర్వాత దేశంలో జరుగుతున్న పరిణామాలన్నింటినీ మనం చూస్తున్నాం. ఇక్కడ Hyderabad లో కూడా పేలుళ్లకు, వరుస పేలుళ్లకు ఇక్కడ కుట్రలు చేస్తున్నారనే విషయం ఈ రోజు బయటికి రావడంతో ఒక్కసారిగా Hyderabad అంతా అలర్ట్ అయింది. నిఘా విభాగం కావచ్చు, పోలీసులంతా కూడా మారుమూల ప్రాంతాలను సైతం జల్లెడ పడుతున్న పరిస్థితి. ఎందుకంటే ఒకసారి మనం Hyderabad కు సంబంధించి గతం కనుక ఒకసారి గుర్తు చేసుకుంటే 2013లో దిల్సుఖ్ నగర్ బాంబ్ బ్లాస్ట్ కావచ్చు, అదేవిధంగా లుంబిని పార్క్ దగ్గర కావచ్చు, చాలా సరదాగా సాయంత్రం పూట పానీపూరి ఐస్ క్రీములు తినడానికి వచ్చే గోకుల్ చాట్, ఈ మూడు కూడా రక్తసిక్తమైన పరిస్థితి మనకు తెలుసు గతంలో. వీటిని ఒకసారి బేరీజ్ చేసుకుంటే మనం ప్రస్తుతం కూడా ప్రమాదం అంచుల్లో ఉన్నామనేది చాలా స్పష్టమవుతుంది. ఎందుకంటే నిన్న మొన్న విజయనగరానికి సంబంధించిన సమీర్ కావచ్చు, Hyderabad బోయిగూడకు చెందిన మరొక వ్యక్తి సయ్యద్ సమీర్ కావచ్చు, వీరిద్దరు కూడా పట్టుబడిన నేపథ్యంలో వీరిని విచారణ చేస్తున్న పోలీసులకు విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. ఒక్కొక్కటిగా Hyderabad లో బ్లాస్టింగ్, ఆంధ్రాలో బ్లాస్టింగ్ చేసేందుకు వీరు ఎన్ని కుట్రలు చేశారు. కుట్రలే కాదు, దీనికి సంబంధించి మొన్న పెహల్గాం దాడి తర్వాత ఒకవేళ దేశానికి యుద్ధం వస్తే భారత ప్రజలంతా ఎలా ఉండాలి అనే ఎంత అప్రమత్తంగా ఉండాలి, యుద్ధం వస్తే ప్రతి ఒక్కరు సైనికుల్లా ఎలా పనిచేయాలనేది మనం ఇక్కడ రిహార్సల్స్ ఏ విధంగా అయితే పోలీసులు చేసి చూపించారో ఆ తరహాలో వీరు ఏదైతే అటవీ ప్రాంతాలకు వెళ్ళి ఈ ఇద్దరితో పాటు మరికొంతమంది వీళ్ళ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో ఉగ్రవాదుల స్లీపర్ సెల్స్ అనవచ్చు వీరందరినీ కూడా. వీరు స్లీపర్స్ రకంగా ఉగ్రవాదులు వీరు కూడా. అయితే వీరందరూ అటవీ ప్రాంతాలకు వెళ్ళి రిహార్సల్స్ కూడా చేశారు. అంటే బాంబ్ బ్లాస్ట్ పెడితే అది ఏ విధంగా పేలుతుంది, ఎంత మేర దాని ప్రభావం ఉంటుంది, దీనికి ఏం పరికరాలు కావాలా, ఏమేం కెమికల్స్ కావాలా, వీటన్నిటిని కూడా వీళ్ళు శోధించి మొత్తం కూడా వాటిని సేకరించుకొని దగ్గర పెట్టుకున్న పరిస్థితి. సో ఇప్పుడు ప్రస్తుతం Hyderabad కు సంబంధించి ఈ యొక్క పేలుళ్లకు సంబంధించిన వార్త ఏదైతే ఉందో, ఒకవైపు జ్యోతి మల్హోత్రా, యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా ఇష్యూ దేశవ్యాప్తంగా ఓవైపు సంచలనం, మరోవైపు Hyderabad లోనే పేలుళ్ళ కుట్ర చేసిరు అనేది ఇక్కడున్న నగర వాసుల్ని ఒకసారి ఉలికిపాటు గురిచేసింది.
ప్రేమ్, అంటే పెహల్గాం దాడి తర్వాతే ఈ స్లీపర్ సెల్స్ అందరు కూడా యాక్టివేట్ అయ్యారా, లేకుంటే ఇది ముందు నుంచే కొనసాగుతున్నటువంటి ప్రక్రియలో వీళ్ళు నిమగ్నమైపోయి ఈ బ్లాస్టింగ్కి ప్లాన్ చేస్తున్నారా?
అయితే టిఫిన్ బాక్సుల్లో
ఏమైనా అప్డేట్ తెలుస్తుందా?
కానీ నిజానికి హైదరాబాద్ కేంద్రంగా పాకిస్తాన్ కి సంబంధించిన ఐఎస్ఐఎస్ ఉగ్రవాదులు కావచ్చు, ఇతర ఉగ్రవాద సంస్థలకు సంబంధించిన లష్కరే తోయిబాకు సంబంధించిన ఉగ్రవాద స్లీపర్ సెల్స్ హైదరాబాద్ లో ఉన్నాయనేది బహిరంగ రహస్యమే ఇది. ఎందుకంటే మనం పెహల్గాం దాడి తర్వాత హైదరాబాద్ లో ఉన్న వీరందరినీ కూడా పాకిస్తాన్ కి సంబంధించిన సిటిజన్షిప్ ఉన్న వారందరినీ కూడా పాకిస్తాన్ కి పంపించేందుకు భారత ప్రభుత్వం ఎన్ని విఫల యత్నాలు చేసిందో మనం చూసాం. కేవలం ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే ఇక్కడ నుంచి వెళ్ళారు. అయితే వాళ్ళంతా కూడా వారి డీటెయిల్స్ పోలీసుల దగ్గర ఉంటేనే అంత కష్టపడ్డాం. కానీ అలాంటి డీటెయిల్స్ లేకుండా స్లీపర్ సెల్స్ గా లేదంటే ఇక్కడ ఉండి స్థిరపడ్డ వాళ్ళు దాదాపు లక్షల్లో ఉంటారు. అందులో ఎంతమంది ఉగ్రవాద కార్యకలాపాలకు సంబంధాలు ఉన్న వ్యక్తులు మనం అంచనా వేసుకోవచ్చు. అయితే వారందరినీ కూడా ఇప్పుడు ఈ పెహల్గాం దాడి తర్వాత లేదంటే మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ తర్వాత వీరంతా ఒక్కరొక్కరుగా బయటకు వస్తున్నారు. ఎందుకంటే పోలీసులు కూడా నిఘా విభాగం కూడా దీనిపైన ప్రత్యేకమైన ఆపరేషన్ చేస్తుంది. ఎవరెవరైతే నక్కి ఉన్నారో భారతదేశంలో ఇక్కడ తిండి తింటూ, ఇక్కడ నీళ్లు తాగుతూ, ఇక్కడ చార్మినార్, అదేవిధంగా ఓల్డ్ సిటీ, ఆంధ్రప్రదేశ్ ఎక్కడెక్కడైతే నక్కి ఉన్నారో వారందరినీ కూడా ఏరి పారేసే ఒక చర్యకైతే పూనుకుంది పోలీస్ శాఖ. అదేవిధంగా దీనికి సంబంధించి ఏదైతే ప్రస్తుతం మనం మాట్లాడుకుంటున్నాం, ఎవరైతే విజయనగరానికి సంబంధించిన సిరాజ్, అదేవిధంగా హైదరాబాద్ కి సంబంధించిన సమీర్, వీరిద్దరు కూడా అటవీ ప్రాంతాలకు వెళ్ళి అక్కడి నుంచి బాంబ్ బ్లాస్ట్ కు సంబంధించిన ఆ యొక్క సామాగ్రి ఏవైతే ఉంటాయో మందుగుండు సామాగ్రిని సేకరించడం, కొన్ని కావాల్సిన కెమికల్స్ ఆన్లైన్ లో ఎక్కడ కూడా వీళ్ళు మాన్యువల్ గా అంటే వీళ్ళు వెళ్ళి ప్రత్యక్షంగా వెళ్ళి కొనుగోలు చేసినవి ఏవి లేవు. మొత్తం కూడా రిమోట్ ఏరియాస్ లో అదేవిధంగా ఆన్లైన్ లో కావాల్సిన అమ్మోనియా, సల్ఫర్, అల్యూమినియం ఇలాంటి పేలుడు పదార్థాలు ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా సేకరించి దగ్గర పెట్టుకున్నారు. సో ఇంటెలిజెన్స్ ఉన్న అనుమానాల ప్రకారం వీరు ఆ యొక్క ఆంధ్రాకు సంబంధించి అదేవిధంగా హైదరాబాద్ బోయగూడకు సంబంధించిన ఇద్దరిని విచారణ చేస్తున్న నేపథ్యంలోనే చాలా చోట్ల హైదరాబాద్ లో ఎక్కడెక్కడ పేలుళ్లకు సంబంధించి అంటే ఈ యొక్క బోయగూడలో ఆల్రెడీ దీనికి సంబంధించి ఒక ముందస్తు సమాచారం, ముందస్తు సమావేశం కూడా ఏర్పాటు చేసుకొని ఎక్కడెక్కడ ప్లాన్ చేయాలనే సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు ఇంకా మనం ఎంత దగ్గరగా వెళ్ళామో ఈ బాంబ్ బ్లాస్ట్ అనేది. అంటే ఒక్కసారిగా ఈ యొక్క ఇది ఈ 2-3 రోజుల్లో జరిగేదైనా, ఒకవేళ ఇంకా వారం రోజులు పట్టొచ్చా, కానీ ఏదైనా కావచ్చు, హైదరాబాద్ దిల్సుఖ్ నగర్ లో జరిగిన పేలుడు మరొకసారి రిపీట్ అయ్యే అవకాశం నిజానికి కనిపిస్తుంది. ఇక్కడ చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అయితే ఇందుకు సంబంధించి సమీర్ కి అదే విధంగా వీరి ఇద్దరు ఎవరైతే ఉన్నారో వీరికి ఇంకొక నలుగురు కాంటాక్ట్ లో ఉన్నట్టుగా తెలుస్తుంది. వీళ్ళకి సంబంధించిన Facebook ఫ్రెండ్స్, అదేవిధంగా వీళ్ళకు ఇన్స్టాలో ఉన్న వీళ్ళ ఫాలోవర్స్, వీరందరినీ కూడా ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి. ఎవరెవరు ఉన్నారు, ఎవరు క్లోజ్ గా మూవ్ అయ్యే వాళ్ళు, వీరందరినీ ఏపీ పోలీసులతో కలిసి హైదరాబాద్ పోలీసులు ఇద్దరు కూడా కలిసి ఆపరేషన్ చేస్తున్నారు. ఎవరెవరు ఇందులో ఉన్నారు, అయితే ఎక్కడెక్కడ రెక్కీలు నిర్వహించారు, ఎక్కడెక్కడ బాంబులు పెట్టేందుకు వీరు అనువైన ప్రదేశాలుగా ఎంచుకున్నారు అనే వివరాలు కూడా ఇంకా పోలీసులు వారి యొక్క మొత్తం కూడా ఏ బాంబ్ బ్లాస్ట్ కి ఎక్కడెక్కడ ప్లాన్ చేశారనే వివరాలు మనకు పోలీసులు అధికారికంగా వెల్లడించాలి. అయితే దీనికి సంబంధించి ఏపీలోని రంపచోడవరం ఆ ప్రాంతంలో కొంత నక్సలైట్ల ప్రభావం కావచ్చు, అటవీ ప్రాంతాలకు సంబంధించిన తెగలు అక్కడ ఉంటారు. అయితే వాళ్ళు ఆ కొండల్లో వాళ్ళు చేసుకునే ఏదైతే జీవన శైలి భాగంగా వారి దగ్గర కొన్ని మందుగుండు సామాగ్రులు ఉంటాయి. ఎందుకంటే కొన్ని కొండలు అదేవిధంగా పెద్ద పెద్ద వాటిని కొంచెం వాళ్ళు చేసేందుకు బరాలంటాం మన దగ్గర, అలాంటి మందుగుండు సామాగ్రి వాళ్ళ దగ్గర ఉంటది. వాటిని సేకరించుకొని దగ్గర పెట్టుకున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. అయితే మొత్తం కూడా Hyderabad లో డమ్మీ బ్లాస్టింగ్ ఎక్కడ చేసేందుకు వీరందరూ ప్లాన్ చేశారు అనేది మాత్రం మనకు కొంత పోలీసుల సమాచారం, పోలీసులకు సంబంధించిన విచారణలోనే బయటపడాల్సిన అవసరం ఉంది. సాయి.
రైట్ ప్రేమ్, సో మొత్తానికి టార్గెట్ Hyderabad మనకు కనిపిస్తుంది. ఉగ్రవాదుల టార్గెట్ Hyderabad మీద పడింది. భారీ బాంబ్ బ్లాస్ట్లకు ప్రయత్నం చేశారు. దానికి సంబంధించి ఇంకా రాబోయే రోజుల్లో కూడా Hyderabadని అల్లకల్లోలం సృష్టించేందుకు ఉగ్రవాదులు కుట్ర పన్నేటువంటి ప్రయత్నాలు కొనసాగించేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఊహించినటువంటి విధంగా ఇక్కడ బీటెక్ చదువుకున్నటువంటి ఎడ్యుకేటెడ్ స్టూడెంట్స్ కూడా ఈ రకంగా ఉగ్రవాదుల వలలో చిక్కుకొని అక్కడ స్లీపర్ సెల్స్గా మారి ఇక్కడ ఉగ్ర కుట్రలకు Hyderabad లాంటి ప్రాంతాలను అల్లకల్లోలం చేసేందుకు ఆ వలలో పడుతున్నారంటే ఎలాంటి పరిస్థితి ఇక్కడ కొనసాగుతుందో మనం స్పష్టంగా అర్థమవుతుంది. సమీర్ కానీ సిరాజ్ కానీ వీళ్ళు ఇంటెలిజెన్స్ అధికారులు వారిని అదుపులోకి తీసుకొని విచారిస్తున్న సమయంలో సంచలన విషయాలు ఇంకా బయటపడుతున్నాయి. వీరితో పాటు వీరికి టచ్లో ఉండి పాకిస్తాన్ సానుభూతి పరులుగా ఉన్నటువంటి వ్యక్తులు, వారికి మద్దతుగా నిలిచేటువంటి వ్యక్తులు, భారత్ పైన విషం చిమ్మేటువంటి మెదళ్లతో ఉన్నటువంటి ఈ వ్యక్తులందరూ కూడా భారత్లో అల్లకల్లోలం సృష్టించేటువంటి విధంగా, భారత్లో అమాయక ప్రజల ప్రాణాలు తీసేటువంటి విధంగా ఇలాంటి ఉన్మాదాలకి పాల్పడేటువంటి చర్యలు తీసుకుంటున్నట్టుగా కనపడుతుంది. దీంట్లో భాగంగానే భారీ భారీ బాంబ్ బ్లాస్ట్, ఎందుకని ఇన్నిసార్లు చెప్తున్నామంటే గతంలో జరిగిన దిల్సుఖ్ నగర్, గోకుల్ చాట్, లుంబిని పార్క్ లాంటి ప్రమాదాలు జరిగినప్పుడు ఎంత చర్చ నడిచిందో దేశవ్యాప్తంగా చూసినాం మనం. అంతకు మించిన 2-3 రెట్లకు మించిన ప్రభావంతో వీళ్ళు బాంబ్ బ్లాస్టులు చేసేటువంటి ప్రయత్నానికి పూనుకున్నారు. అది అదృష్టవశాతం ఇప్పుడు ఆ కుట్ర ఇప్పుడు భగ్నమైంది. పోలీసులు ముందుగానే కనిపెట్టి వాళ్ళని అరెస్ట్ చేశారు కాబట్టి మనం ఇప్పుడు దీని గురించి మాట్లాడుకుంటున్నాం. బట్ అది కనుక ఆ కుట్ర భగ్నం కాకపోతే ఈరోజు ఎంత దుర్భరమైనటువంటి పరిస్థితి, ఎంత బాధాకరమైనటువంటి పరిస్థితి, ఎంతమంది ప్రాణాలు పోయే కూడా లెక్క పెట్టలేనటువంటి పరిస్థితి ఉండేది. అందుకే ఇలాంటి వ్యక్తులు ఎక్కడున్నా కూడా పూర్తి స్థాయిలో నలుమూలల దాక్కున్నా కూడా బయటికి లాగి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలంటూ కూడా ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఈ యొక్క అంశాన్ని సీరియస్గా తీసుకోవాలంటూ కూడా చెప్తున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.